అసలు కృష్ణుడు వచ్చి ఒకవేళ ఉట్టి ముట్టుకుంటే గంటలు మోగాయి అనుకోండి, అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ లేవచ్చు కదూ. అందుకని గంటలు కట్టేద్దామని చెప్పి ఆవిడేం చేసిందంటే ఉట్టి చుట్టూ గంటలు కట్టింది. గంటలు కట్టి పడుకుంది. ఉట్టి ముట్టుకున్నాడా గంటలు మోగుతాయి, గంటలు మోగాయా పరిగెత్తుకెళ్ళి పట్టుకుంటా అని. ఆయన రానే వచ్చాడు, పైకెక్కాడు. ఉట్టిలోంచి తీయాలి వెన్న, ఎలా? గంటలున్నాయి. ఆలోచించాడు, చెక్కిట చేపెట్టి ఆలోచించి, తాను సర్వజగన్నియామకుడు, ఆయన మాట ఎవరు కాదంటారు? గంటలతో అన్నాడు, ఓ గంటలలారా మీరు మ్రోగకుడు స్వామి, ఔదల దాలుస్తాం, అలాగే మీ ఆజ్ఞ. చక్కగా కుండలోంచి తీసేశాడు, పిల్లలందరికీ పెట్టేశాడు. ఆఖరణ కుండ ఇలా తిరగేసి అడుగున ఉన్నద వెన్నంతా తీసుకున్నాడు. తన నాలుక దగ్గర పెట్టుకుని ఇలా తినబోయాడు. గంటలన్నీ గణగణగణగణగణ మోగి పరిగెత్తుకొచ్చేసింది ఆవిడ. అడిగాడు గంటల్ని, మోగద్దన్నాను కదా, ఎందుకు మోగారు మీరు అని అడిగాడు. అయ్యా మీరు పిల్లలకి పెట్టినప్పుడు మేము మోగలేదు, కానీ మీరు నోట్లో పెట్టుకున్నారు, మాకు అలవాటు నైవేద్యం పెడితే గంట కొట్టడం.